హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో మాట్లాడుతున్న మీ పాపారావు యూట్యూబ్ స్టార్. నా గురించి మీకు పూర్తిగా తెలుసు కదా. యూట్యూబ్లో రీల్స్ చేస్తాను, అలాగే డెవలప్మెంట్ అవుట్ రైట్ సైట్లు కూడా చేస్తాను మన వైజాగ్లో. మన వైజాగ్ ప్రజలకి మరొక గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. కోలా రైస్, కోలా రైస్ అనే బ్రాండ్ మనకి పిఠాపురం కోనల్లో ఓపెన్ అయింది, గోడం ఓపెన్ అయింది మద్దిలపాలెంలో. అలాగే ఈ యొక్క మంచి క్వాలిటీ ఉన్న రైస్ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకుని డైరెక్ట్గా డోర్ డెలివరీ వస్తుంది. డోర్ డెలివరీ చేసే సదుపాయం మీ ముందుకు వచ్చింది కాబట్టి కోలా రైస్ ఒకసారి టేస్ట్ చూడమని మీ ముందుకి నేను తీసుకొచ్చాను. అలాగే మన విశాఖ ప్రజలతో నాకున్న అనుబంధం ఎటువంటిదంటే నైన్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు నేను చూస్తున్నాను. విశాఖ ప్రజలు చాలా మంచివాళ్ళు, నాకు తెలుసు. వ్యాపార రంగంలో కానీ బిజినెస్ రంగంలో కానీ అలాగే అన్ని విధాలుగా మనకి సపోర్ట్ చేసి మన మనల్ని ఇంతవరకు తీసుకొచ్చారు. విశాఖ ప్రజలపై నా మీద పూర్తి నమ్మకం ఉంది నాకు విశాఖ ప్రజలపైన. అలాగే ఈ కోలా రైస్ ఆన్లైన్లో బుక్ చేసుకొని, అలాగే ఉగాది బంపర్ ఆఫర్ అనేది ఒకటి ఉంది. ఉగాది బంపర్ ఆఫర్ ఏంటంటే వంద గ్రాములు గోల్డ్ గెలుచుకునే అవకాశం ఉంది. అలాగే ఈ విశాఖ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకుంటారు మనస్ఫూర్తిగా ఆశిస్తూ thank you, thank you, thank you very much.
Visakhapatnam వాసులకు అద్భుత అవకాశం. కాకినాడ కోలమాట్ వారి కోలా రైస్. ప్రతి ఒక్కరికి మొబైల్ ఫోన్ ద్వారా రైస్ బుక్ చేసుకునే సదుపాయం. అతి తక్కువ ధర కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే seven six K G rice bag, premium quality, ఉచిత డోర్ డెలివరీ. ప్రతి కోలా రైస్ బ్యాగ్ తో పాటు ఉగాది బంపర్ డ్రా కూపన్ ఉచితం. ఈ డ్రా ద్వారా హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్ గెలుచుకునే సదవకాశం. ఈ కోలా రైస్ బుకింగ్ కొరకు twenty four hours help line nine eight four eight four one eight five eight two. Kola rice కొనండి, ఆరోగ్యంగా రుచిగా తినండి. కోలా రైస్, ఇది మన rice.
Kola rice, Kola rice, Kola rice.
Visakhapatnam వాసులకు అద్భుత అవకాశం. కాకినాడ కొలమాట్ వారి కోలా రైస్. ప్రతి ఒక్కరికి మొబైల్ ఫోన్ ద్వారా రైస్ బుక్ చేసుకునే సదుపాయం.
అతి తక్కువ ధరలో కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇరవై ఆరు కేజీల బియ్యం బస్తా, ఉచిత డోర్ డెలివరీ. ప్రతి కోలా రైస్ బ్యాగ్తో పాటు ఉగాది బంపర్ డ్రా కూపన్ ఉచితం. ఈ డ్రా ద్వారా వంద గ్రాముల గోల్డ్ గెలుచుకునే సదవకాశం.
ఈ కోలా రైస్ బుకింగ్ కొరకు ఇరవై నాలుగు గంటల help line nine eight four eight four one eight five eight.
Kola rice కొనండి, కోలా రైస్.
ఆరోగ్యంగా రుచిగా తినండి. ఇది మన రైస్.